ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న దళిత బిడ్డలను ఎందుకు పరామర్శించలేదని జై భీమ్ భారత్ పార్టీ పులివెందుల నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి దస్తగిరి ప్రశ్నించారు. జై భీమ్ భారత్ పార్టీ నాయకులపై దాడులను ఖండిస్తూ ఆయన అనంతపురంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్ రాప్తాడు ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి నా ఎస్టీ నా బీసీ అన్న మాటలే తప్ప ప్రజలకు చేసిందేమీ లేదన్నారు. జగనన్న ఇళ్లకు అనేక షరతులు పెట్టి పేదలకు ఇళ్ల స్థలాలు రాకుండా చేశారని విమర్శించారు. పేదల కోసం జై భీమ్ భారత్ పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వ భూమిలో గుడిసెలు వేస్తే వాటికి నిప్పు పెట్టి కర్రలు రాడ్లతో దాడులు చేశారన్నారు. పైగా దాడులు చేసిన వారిపై స్టేషన్ బెయిల్ కేసులు పెట్టారని మండిపడ్డారు. పోలీసులు సైతం గాయపడిన వారిపై తిరిగి కేసులు పెట్టడం ఏంటని ప్రశ్నించారు. వివేకానందరెడ్డి హత్య చేసిన వ్యక్తి, మర్డర్లు చేసిన వ్యక్తులు ఇక్కడికి వచ్చారని ఎమ్మెల్యే మాట్లాడటం సరికాదన్నారు. ఇదేమన్నా పాకిస్తాన్ ఆ అంటూ ప్రశ్నించారు. రాష్ట్రంలో దళితులకు ఎక్కడ అన్యాయం నష్టం జరిగినా జైభీం పార్టీ పార్టీ ఆధ్వర్యంలో పోరాటాలు చేస్తామని చెప్పారు.
వైసీపీ నాయకులు కొట్టి అక్కడున్న గుడిసెలు సైతం నిప్పు పెట్టి పూర్తిగా వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి కొట్టడం జరిగింది. ప్రకాష్ రెడ్డి గారిని నేను అడుగుతాండా, అంటే ప్రస్తుతం ఉంది మీది గవర్నమెంట్ కాబట్టి మీరు జగన్మోహన్ రెడ్డి గారి మాటకు వస్తే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అనే, నా మైనార్టీలు అనే విధంగా మాట్లాడతారు. అంటే నోటి మాటగా ఉంటుంది కానీ ఇది చేతుల ద్వారా జరిగే పని కాదు. అదందరూ కూడా ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి తెలుసుకోవాల్సిన విషయం కూడా. ఎంతో రాజకీయం చేసి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి కొట్టడం జరిగింది. ఆ యొక్క ఆ యొక్క గుడిసెలు కూడా కాల్చడం జరిగింది. ఇన్ని మాట్లాడుతున్న ప్రకాష్ రెడ్డి గారిని నేను ఒకటే క్వశ్చన్ డిమాండ్ చేస్తూ ఉండా, ఇన్ని మాట్లాడుతున్న మీరు ఎవరైతే అక్కడి అక్కడ నష్టపోయిన వ్యక్తులు ఉండారో, అక్కడ గాయపడిన వ్యక్తులు ఉండారో, దళిత బిడ్డలు ఎవరైతే ఉండారో వాళ్ళను మీరు ఎందుకు హాస్పిటల్కి పోయి పరా పరామర్శించలేదు? మీ తప్పు ఏది లేనప్పుడు మీరు ని విశ్వాస విశ్వసనీయతగా మీరు విశ్వాసంగా పనిచేసే వాళ్ళైతే అక్కడికి వెళ్ళి వాళ్ళని ఎందుకు పరామర్శించలేదు? ఆ తర్వాత ఎవరు ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో వివేకానంద రెడ్డి కేసులో నిందితుడు ఇక్కడికి వచ్చాడని, అంటే ఇదేమన్నా పాకిస్తానా? అంటే ఇక్కడికి రాకూడదా? జై భీమ్ భారత్ పార్టీ జై జై భీమ్ భారత్ పార్టీలో ఎవరికి దళిత బిడ్డ ఏ దళిత బిడ్డకి ఆంధ్రప్రదేశ్లో కష్ట నష్టాలు ఏదైనా జరిగినా కూడా మేము ముందుండి మా అధినేత జడా శ్రావణ్ గారు చెప్పిన విధంగా మేము ముందుండి పూర్తి స్థాయిలో వాళ్ళకి మద్దతు తెలుపుతాము. ఈ అనంతపురమే కాదు, ఎక్కడికైనా వచ్చి పోరాడతాము, కొట్లాడతాము కూడా అవసరమైతే. వీళ్ళందరూ మర్డర్లు చేసేవాళ్ళు, ఇదంతా కూడా మీరు మాట్లాడడం చాలా తప్పు. ఇది పూర్తిగా మేము ఖండిస్తున్నాం. మేము ఆ పార్టీ చూసి మీ పార్టీ చూసి ఏం ఇక్కడికి వచ్చి మేము ఆపోజిట్గా మీ మీద ఏం ఏది కూడా మాట్లాడలే. మాకు అన్యాయం జరిగింది, మాకు మీకు రూమ్లో అప్లై చేసినాము, మీకు మీ యొక్క జగనన్న కాలనీ ఇచ్చే దానికి అప్లై చేసుకున్నాము, రాలే. వాళ్ళు దానికి సవా లక్ష రూల్స్ ఉన్నాయి. ఇవి ఇంకోటి కూడా కరెంటు బిల్లు ఎక్కువ వస్తే రూమ్ రాదు, కారుణ్య రూమ్ రాదు. ఇవన్నీ కూడా మీరు పెట్టడం కూడా చాలా దారుణం. ప్రజలకు ఇచ్చే మాటే తప్ప ప్రజలకు చేసేది ఏమీ లేదని ఈ మీడియా ముఖంగా తెలుపుకుంటాడా చిన్న స్టేట్మెంట్ ఇది. దీంట్లో కూడా పూర్తి పూర్తిగా కర్రలు, రా రాడ్లు, పెట్రోలు తీసుకొని వచ్చిన వ్యక్తులకు మాదిగా అంటే డాష్ అంటే కొద్దిగా వల్గర్ లాంగ్వేజ్ ఉంది కాబట్టి వాళ్ళ కులం దూషించిన దానికి ఏ ఏ సెక్షన్ రావాలా? Three not three not seven three not five రావాలా, త్రీ not five రావాలా. ఇప్పుడు రాడ్లు, గొడ్డలు ఇవన్నీ తీసుకొని వచ్చిన దానికి ఇవన్నీ ఏది రావాలా? దీనిలో త్రీ not seven రావాలా. కానీ వీళ్ళు పెట్టిన కేసు ఏంటంటే వీళ్ళు చేసిన దాంట్లో త్రీ ట్వంటీ ఫోర్ అంటే బెయిలబుల్, అంటే ఒకవేళ అరెస్ట్ అయినా కూడా స్టేషన్ బెయిల్ అవైలబుల్. ఇది కూడా చూడండి, ఐపీసీ ఫోర్ థర్టీ ఫైవ్, ఇది కూడా స్టేషన్ బెయిల్ అవైలబులే. ఇది కూడా చూడండి. అంటే ఈ విధంగా పూర్తి స్థాయిలో వాళ్ళ తప్పు లేనప్పుడు వాళ్ళ తప్పు లేనప్పుడు నిజాయితీగా వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళు ముందుకు ఎవరైతే మమ్మల్ని ఈ విధంగా దూషించి మమ్మల్ని అగౌరవపరిచే మాటలు మాట్లాడుతూ ఉన్నారో ప్రకాష్ రెడ్డి గారు, మీకే చెప్తా ఉండా, బాగా మతికి పెట్టుకొని మీరు ప్రజలకు సేవ చేసేదానికి పరి పరిపాలన చేస్తాండారా మీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ మీరు కానీ, లేకుంటే దళిత బిడ్డలకు ఎక్కడే కానీ అవకాశం లేకుండా అణిచివేసేదానికి మీరు రాజకీయంలోకి ప్రవేశించినారా? ఈ మీ పార్టీకి ఉండేది కొన్ని రోజుల గడువు మాత్రమే.